హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. సో మీరు ఎలా ఉన్నారు? కమెంట్ చేసేయండి. ఓకే.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కొంచెం ఆప్షన్.
అమ్మా, అనాథ బాలు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి ఈ అబ్బాయిని.
అలాగమ్మా స్వామి, బాగా చదువుకోవాలి, అన్నయ్యలు బాగా చదువుకోవాలి, అమ్మ కూడా బాగా చదువుకోవాలి, నాన్న మంచిగా జాబ్ చేయాలి అని చెప్పురమ్మా. చూడు స్వామి చూడు, అమ్మ ప్రసాదం ఇచ్చి అమ్మ చాలా ఇంకా ఎంతకని పూజ చేయాలి నేను.
నీకు ప్రసాదం ఇచ్చాను నీకు. చునుమును కూడా, చునుమును కూడా.
బాగుంది, బొట్టు బాగుందమ్మా.
Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అనమాట. ఓకే, సో కొంచెం లేట్గా పోస్ట్ చేస్తూ ఉన్నా, బట్ లేటెస్ట్గా ఉంటుంది వ్లాగ్ అయితే. ఏంటి ఇంతకీ ఆ వ్లాగ్ అనుకుంటున్నారా? వినాయక చవితి వ్లాగ్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. వీడియో అయితే సూపర్ డూపర్ ఉంటుందన్నమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే, వినాయక చవితి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నా, కానీ కొన్ని విషయాల్లో చాలా చాలా బాధపడ్డాను. ఎందుకు ఏంటి అనే వీడియో అంతా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. సో ఓకేనా, మీకు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేటప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది కూడా నాకు కమెంట్ చేయండి. ఓకేనా? సో వినాయక చవితి అనగానే అసలు మా చిన్నప్పుడు సూపర్గా చేసుకునే వాళ్ళము, చాలా బాగా ఉండేది. ఇంకా పెద్ద అయ్యాక రెస్పాన్సిబిలిటీస్తో కలిపి చేయాల్సి వస్తూ ఉంటుంది కదా. ఇక్కడైతే మేము వినాయక చవితికి షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట ముందు రోజు. సో ఒక కాటన్ కుర్తీ వేసుకున్నా, because ఎందుకు ఎంత వర్షాలు పడుతూ ఉన్నా ఏంటో ఒక్క ఒక్కగా ఉంటుంది, సఫికేట్ అయిపోతుంది బాడీ అంతా. సో అందుకని చెప్పి ఇంకా కాటన్ కుర్తా ఒకటి వేసేసుకున్నా. ఇంకా అలా వచ్చేసిన తర్వాత కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ టూ మచ్ ప్రైసెస్ ఉన్నాయి అసలు మామూలుగా. ఇక్కడ మీరు ఒక అబ్బాయిని చూస్తున్నారు కదా, చిన్న అబ్బాయి. నేను చెప్పాను కదా మీకు కొన్ని విషయాలు మనకి చాలా బాధ కలిగిస్తాయి అని చెప్పేసి అని చెప్పాను కదా. ఎందుకు అనంటే నేను షాపింగ్ చేస్తూ ఉన్నా, ఒక అబ్బాయి వచ్చాడు, ఇందాక చూపించాను కదా, ఆ చిన్న అబ్బాయి వచ్చాడు అనమాట. వచ్చి బుక్స్ తీసుకోండి, బుక్ తీసుకోండి అని అడిగాడు. ఎందుకు నువ్వు ఇది చేస్తున్నావు అని అంటే, డబ్బులు కావాలి కదా అని అన్నాడు. అంటే అంత చిన్న ఎన్ని బాధ్యతలు అని అనిపించింది.
కొంచెం పెద్దదైపోయింది. అది స్మాల్.
అంటే నార్మల్‌గా అయితే ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళు చెప్పమన్నారు, మా ఇంట్లో వాళ్ళు చేయమన్నారు, అందుకే చేశాను ఇలా అని చెప్తారు. కానీ ఆ అబ్బాయి ఆన్సర్ అలా లేదు. డబ్బులు కావాలి కదా అక్క అని చెప్పేసి అన్నాడనమాట. అలా అనగానే అయ్యో! ఎంత చిన్న వయసులో డబ్బు వాళ్ళు ఎంత తెలిసి ఉన్నాడో కదా అనిపించింది. బట్ నా దగ్గర బుక్స్ ఉన్నాయి. అలా అని డబ్బులిద్దామా అంటే అంత చిన్న పిల్లలకి డబ్బులిచ్చి ఎంకరేజ్ చేయడం కరెక్ట్ కాదు అనిపించింది. సో, ఇన్నిట్లితో ఉంటుండగానే అబ్బాయి వెళ్ళిపోయాడు. Because నేను షాప్ చేస్తూ ఉన్నా అని వెళ్ళిపోయాడు. సో, మళ్ళీ వస్తాడేమోలే ఇంకా అని నేను కూడా కొంచెం బ్యాక్‌కెళ్ళా అబ్బాయి కోసం. సరే ఏదైతే అదయిందిలే మనీ ఇద్దాము అని చెప్పేసి. మరి కనపడలే మళ్ళీ అబ్బాయి. బట్ చాలా చాలా బాధ అనిపించింది. ఇలా చిన్న పిల్లలు ఎవరైనా అడిగేటప్పుడు దట్ టూ ఆ అబ్బాయి ఏమి ఊరికినే అడుక్కోవట్లేదు తను. బుక్స్ అమ్మి, అంటే ఒక పని చేస్తూనే డబ్బు సంపాదించుకుంటున్నాడు. ఫుల్ క్లారిటీతో ఉన్నాడు. సో, అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చని నేను అనుకుంటా. మరి మీరేమంటారు? చిన్నపిల్లలకి అమౌంట్ ఇవ్వొచ్చంటారా? లేదంటారా? లేకపోతే ఏంటి అనేది కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేయండి. ఓకేనా? సో, ఇక్కడ ఏంటి అనంటే నేను ఫస్ట్ అయితే మా బుజ్జి వినాయకుడిని చూసారా? ఎంత క్యూట్ ఉన్నారో కదా! మట్టి వినాయకుడు. ఇది మా వారికి వాళ్ళ ఆఫీస్‌లో ఇచ్చారనమాట. మాకెప్పుడు ఆఫీస్‌లో ఇస్తారు. సో, మేము వేరేగా ఏమి పర్చేస్ చేయం. నాకనిపిస్తది వినాయకుడిని మంచిగా కొనాలి ఇది అది అని. బట్ ఆఫీస్‌లో ఇస్తున్నారు. మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయటం, 2, 3 కొనుక్కున్న అది ఇదే కదా! అందుకని చెప్పేసి నేను ఇంక మళ్ళీ తీసుకోలే. మిగతా షాపింగ్ అంతా అయితే చేశామనమాట. ఇంకా ఇంటికొచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇంకా స్టార్ట్ అయిపోతది కదా మనకి. పూజ, వంటలు, ఒక పక్క పూజలు చేయాలి, ఒక పక్క వంటలు చేయాలి, ఒక పక్క రెడీ అవ్వాలి. ఎన్ని ఉంటాయో అసలు పూజ అనగానే అబ్బా! అసలు ఎవ్వరూ ఇంట్లో తోడు లేకపోతే ఇంకా బర్డెన్ అయిపోతది. నేను ఇక్కడైతే మట్టి గణపయ్యని మంచిగా పసుపు గణపతిగా తయారు చేసేస్తూ ఉన్నా. ఇంకా ఆల్రెడీ పువ్వులైతే మాల కట్టేసా. నాకు పువ్వులు మాల కట్టడం రాదు. బట్ కొంచెం ట్రై చేస్తా అనమాట. దూరం దూరంగా అలా వచ్చేస్తూ ఉంటాయి.
సో, ఇంకా వినాయకుడినైతే తయారు చేసేసుకుంటున్నా. మంచిగా పూలమాల కట్టేసి, నాకొచ్చే విధంగా కట్టేసి, గణపతిని కూడా పసుపు గణపతిగా చేసేసి, బొట్టు పెట్టి, ఇంకా అన్నీ కూడా మనం పెడతాం కదా! అక్షింతలు అవన్నీ వేసి, బియ్యం వేసి అలా. దానికే నేను అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాననమాట. ఎప్పుడు కూడా పూజ చాలామంది చెప్తారు కదా! ఈ టైంకి చేసేయాలి, ఈ టైంకి అయిపోవాలి, ఇలా ముహూర్తాలు ఇవన్నీ ఉంటాయి. కానీ మనం దానికోసం అని చెప్పి ఎలాంటి ఇది లేకుండా హర్రీ బర్రీగా అమ్మో! టైం అయిపోతుంది, టైం అయిపోతుందని హర్రీ బర్రీగా ఏం చేస్తున్నామో కూడా తెలియకుండా, నైట్ నిద్ర లేకుండా అసలు మనం చేసేది దేనికి చేస్తామంటే ఒక ప్లెజెంట్‌గా ఉండటం కోసమే చేస్తాం. ఒక పాజిటివ్ వైబ్ రావడం కోసం చేస్తాం. దాన్ని ముహూర్తాలని, ఇదని చెప్పి టెన్షను, నైట్ నిద్ర లేకపోవడం, మార్నింగ్ లేచిపోవడం, ఇది అది అస్సలు సరిగ్గా ఉండదనమాట. బట్ నాకేమనిపిస్తదంటే మనకి ఎప్పుడు వీలవుతుందో అప్పుడు మనస్ఫూర్తిగా మనకు నచ్చిన విధంగా చేసుకొని పెడితే దేవుడు ఏమీ అనరండి. ఈ ముహూర్తం అయ్యో! నువ్వు ఈ ముహూర్తం దాటాక చేసావు, నేను నీకేం చెయ్యను అలా అని ఏమి చెప్పరండి. కానీ ఏంటో జనాలు కొంతమంది నమ్ముతారు ఆఫ్‌కోర్స్. నేను పూజ ఆ టైంకి చేసేసాను. కానీ చెప్తున్నా అనమాట. ఇలా ఎందుకు అనుకుంటారు అనేసి అని. సో, నేనైతే చాలా ప్రశాంతంగా నాకు నచ్చిన విధంగా మంచిగా పూజ అయితే చేసుకున్నా అనమాట. సో, అది కనిపిస్తూ ఉంది కదా! నేను ఏదో హడావిడి అలా అని కాకుండా బాగా చేసుకున్నా అనిపించింది ఆ రోజు నాకు. సో, ఎప్పుడు ఏంటంటే నేనెప్పుడు పూజ ఎక్కువ రెగ్యులర్‌గా పూజలు చేసే టైప్ కాదు నేను. బట్ ఫెస్టివల్స్ ఇవన్నీ కూడా మంచిగా చేస్తా. నా పాజిటివ్ వైబ్ రావాలి అనుకుంటే మంచిగా చేసుకుంటా అనమాట. సో, అది ఇప్పుడేంటి అంటే నేనింకా వినాయకుడిని ప్రతిష్ఠించడానికి అని చెప్పేసి ఒక ఇత్తడి పళ్ళెం తీసుకొని చిన్న ప్లేట్ అనమాట. అందులో బియ్యం వేసేసాను. బియ్యం వేసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసి కొంచెంగా దాన్ని డెకరేట్ చేద్దామని చెప్పేసి అప్పటికప్పుడు మనకేవో ఐడియాస్ వస్తూ ఉంటాయి గదా! నేనైతే ఏవి ముందు ఏవి ఇలా చేయాలి, అలా చేయాలి అనుకునే టైప్ కాదనమాట. సో, అప్పటికప్పుడు నాకేం ఐడియాస్ వస్తే దాన్ని ఫాలో అవుతా. అలా పెడుతూ ఉన్నప్పుడు ఎందుకు తమలపాకుల మధ్యలో పెడితే బావుంటుంది కదా! అని చెప్పేసి అనిపిచ్చింది. అందుకే తమలపాకుని ఇలా ఫ్లవర్ టైప్ లాగా పెట్టుకున్నా. పెట్టుకొని దాని మీద వినాయకుడిని పెడితే భలే అనిపిచ్చింది. చాలా బావుంది. ఇంకా పసుపు, కుంకుమ కూడా వేసి ఇంకా పూజలాగా మనం ప్రతిష్ఠిస్తున్నాం కదా! అందుకని చెప్పేసి అని. సో, అలా ఇంకా మొత్తానికైతే ఇది చేసేసామనమాట. మనం దేవుణ్ణి ప్రతిష్ట ఉంచే ముందు మనం కూడా బొట్టు పెట్టుకొని చేస్తాం కదా! నేను ఆల్రెడీ ముందు బొట్టు పెట్టుకున్నా. కానీ పనులు, చెమట దీనివల్ల పోతుందేమో అని మళ్ళీ బొట్టు పెట్టుకొని, ఇప్పుడైతే అక్కడ దేవుణ్ణైతే ఫుల్ మంచిగా నమస్కరించుకొని, నేనైతే ప్రతిష్ఠిస్తూ ఉన్నాననమాట. చూడండి ఎంత బాగా లుక్కొచ్చిందో కదా! చిన్నగా గులాబీ పూల దండకు చేశాను. కిందనేమో తమలపాకులతో పెట్టాను. చాలా చాలా బావుంది. క్యూట్ ఉన్నారనమాట. నా వినాయకుడైతే ఎంత క్యూట్ అనిపించారో నాకు చాలా చాలా నచ్చారు. ఒక్క వినాయకుడికే కదా ఎన్ని షేప్స్‌లోని, ఎన్ని అవతారాల్లో భలే చేస్తూ ఉంటారు. ఒక్కొక్క దగ్గర ఎంత బావుంటాయో కదా! సో, మాకిక్కడ వైజాగ్‌లో అయితే సంపత్ వినాయకుడి గుడి చాలా చాలా ఫేమస్ అనమాట. ఇంకసలు ఈ టైంలో ఎళ్ళాలంటే అసలు మన వల్ల కాదు. అంత రష్ ఉంటుంది. బట్ ఎప్పుడైనా ఎవరైనా వైజాగ్ వచ్చేటప్పుడు మాత్రం డెఫినెట్‌లీ ఈ సంపత్ వినాయకుడిని దర్శించుకోండి. చాలా మంచి జరుగుతది. కోరిన కోరికలన్నిటిని కూడా తీరుస్తారంటారాయన. చాలా ప్లెజెంట్‌గా అనిపిస్తది. ఈ కొన్ని రోజులు ఈ 9 డేస్ కూడా మంచిగా అవతారాలు ఒక్కొక్క అవతారం కూడా చేస్తారనమాట గుడిలోని అలా. సో, ఒకవేళ ఇన్ కేస్ నేను వెళ్తే మాత్రం అది కూడా యాడ్ చేస్తాను. ఓకే. సో, అదే అనమాట. ఇంకా అలా మెల్లగా పూజకైతే అన్నీ రెడీ చేసేసుకుంటూ ఉన్నా. లోపల ఇంకా బొమ్మనైతే పెట్టేశాను. మాకు లోపలే కిందన పాలవెల్లి అవి పెట్టడానికి అవ్వదు. అందుకనే ఇంకా లోపలనే నేను అరేంజ్ చేశా అనమాట. పాలవెల్లి అవన్నీ కూడా మా వారు పెట్టేశారు. ముందే రెడీ చేసి ఉంచేశారు. వాటినన్నిటిని కూడా నేను మాది దేవుడి గది పక్కన ఉంటుంది. ఇంకో ముందు రూమ్ ఒకటి ఉంటుందనమాట. వంటలన్నీ అక్కడ చేసి మళ్ళీ ఒక్కొక్కటి పట్టుకురావడానికి. సో, అలా అనమాట. ఆ రోజు నేనైతే ఏంటి చేశాను అనంటే పలహారాలు మరీ ఎక్కువ ఎక్కువ చేసేసుకున్నా మనం ఏం చేయలేం కదా! సో, వినాయక చవితి అనగానే ఫస్ట్ ఆరిది. మా సైడ్ అయితే ఆరిది అనే అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. కొంతమంది ఆరిది అంటారు. కొంతమంది పాల తాలికలు అంటారు. కొంతమంది బెల్లం పాయసం అంటారు. సో, ఇలా అంటారు. మా సైడ్ అయితే ఆరిది. మరి మీరేమంటారో కమెంట్ బాక్స్‌లో కమెంట్ చేసేయండి. ఓకేనా? ఇంతకీ నా డ్రెస్ ఎలా ఉంది? నా అవుట్‌ఫిట్ ఎలా ఉంది? ఏంటి అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది నేను మొన్న లాస్ట్ టైం కేరళ వెళ్ళాను కదా! కేరళలో తీసుకున్నా. ఈసారి ఎప్పుడు మనం ఫెస్టివల్ టైంలోనే మంచిగా రెడీ అవుతాం. బట్ ఆ టైంలో ఫుల్‌గా చూపిద్దామన్నా అంత టైం ఉండదు. కానీ ఇదే అని నేనైతే ఇక్కడ ఆరిది, పులిహోర, కొమ్ము శనగలు, ఇంకా కోవా ఒకటి తీసుకున్నామనమాట. కోవా తీసుకున్నాము. తర్వాత ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయి కదా! అది అనమాట. ఇది నా హాఫ్ సారీ లుక్. ఇది హాఫ్ సారీ అనమాట యాక్చువల్‌గా. నాకసలు కట్టుకోవడానికి కూడా అంత టైం లేదు. కానీ ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది. పూజ అయితేనే కదా వాళ్ళకి పెట్టగలం అని చెప్పేసి అని ఎలాలో కట్టేసుకొని ఇంకా చేస్తూ ఉన్నా అనమాట అన్నీ అని చెప్పేసి. ఇంకా మొత్తానికైతే ఏంటి అనంటే ఇది నేను కేరళలో తీసుకున్న. ఒకసారి మంచిగా రెడీ అయ్యి ఫుల్‌గా ఈ హాఫ్ సారీ అయితే చూపిస్తాను. చాలా చాలా బావుంటుంది. ఫ్లోరల్, క్రీమ్ కలరు ఇంకా అంతకన్నా లుక్ ఏమొస్తుంది చెప్పండి. సో, అది అని. ఇక్కడ నేను జడగంటలు ఇది కూడా అలా మంచిగా జడ కూడా ట్రై చేశా అనమాట ఫస్ట్ టైము అలా నాకు నేనుగా. ఎప్పుడు మా అక్క వాళ్ళు ఎవరో ఒకరు వేస్తారు. ఈసారి నేనే ట్రై చేసా అవుతుందా లేదా అని. బట్ బానే వచ్చింది. బట్ ఆ రోజు ఏంటో తెలియదు కానీ చాలా సఫకేట్‌గా ఉంది. అస్సలు ఉండలేకపోయాను. ఎంతలా ఉందంటే అమ్మ బాబోయ్! ఎప్పుడు చేంజ్ చేసేస్తానా డ్రెస్ అలా అనిపించింది. నేను అసలు పూజ చేసే ముందే కట్టుకున్నాను అది కూడా. అయినా సరే నా వల్ల కాదు. ఇంకా లోపల పాలవెల్లి అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా ఇంకా అక్కడ ఒక వెండి వినాయకుడు కూడా ఉంది బొమ్మ లాంటిది. దానికి కూడా పూజ అది చేస్తున్నా. పువ్వులు పెట్టి అన్నీ చేస్తున్నా అనమాట. సో, అదే అని చెప్పి ఇంకా లోపలికి తీయడానికి సరిగ్గా కుదరదు. అందువల్ల ఇంకా మా పిల్లల్ని ఏదో రిక్వెస్ట్ చేసుకుంటే వాళ్ళే తీస్తూ ఉన్నారనమాట వీడియోని. పిల్లలు ఎలా తీస్తారో మీకు తెలిసిన విషయమే కదా! ఎందుకు అనంటే వాళ్ళు అంత టైం పెట్టరు, అంత పేషెన్స్‌తో ఉండరు. సో, ఇవన్నీ ఉంటాయి. బట్ అలా అయితే ట్రైపోడ్ పెట్టుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. ట్రైపోడు ఫెస్టివల్ టైంలో ట్రైపోడ్ పెట్టి చేసే అంత టైం నాకుండదు. సో, అదే అనమాట మ్యాటర్ అక్కడ. సో, ఇంక ఇక్కడైతే అన్నీ లోపల దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకున్నా. రెడీ చేసుకొని ఇంకా దీపం పెట్టాలి కదా! దీపం పెడుతూ ఉంటే మాకు ఎదురుగా గాలొచ్చేస్తుంది ఫుల్‌గా. సో, అందుకని చెప్పి మళ్ళీ డోర్ కొంచెం క్లోజ్ చేసి ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నామనమాట.
ఇంకా ఏంటి అనంటే వినాయక చవితి మీరు ఇంట్లో బొమ్మను ఉంచుకుంటారా? ఎన్ని రోజులు ఉంచుతారు? కమెంట్ చేయండి. మేమైతే ఏ రోజు వినాయకుడిని పెడతామో ఆ రోజు సాయంత్రమే నిమజ్జనం అయితే చేసేస్తామనమాట. సో, 3 డేసు, కొంతమంది 5 డేస్ అలా కూడా ఉంచుతూ ఉంటారు ఇంట్లో కూడా. బయట ఎలానో ఉంచుతారు ఆబ్వియస్‌లీ ఓకే. బట్ ఇంట్లో కూడా కొంతమంది ఉంచుకుంటారలా. బట్ మేమైతే ఎప్పుడు ఆ రోజు ఈవినింగే అనిపేస్తామనమాట. నిమజ్జనం చేసేస్తాం. మీకందరికీ తెలుసు కదా! మాకు ఆల్రెడీ బీచ్ ఉంది. వైజాగ్ వాళ్ళకి బీచ్ ఉంది. ఇంకేంటి అంతకన్నాను కదా! సో, చక్కగా బీచ్‌కెళ్తే ఒక ఏరియాలోనే, ఒక ప్లేస్‌లోనే వాళ్ళు నిమజ్జనం చేయమని చెప్తారు మనకి. సో, ఇంక అక్కడికెళ్ళి నిమజ్జనం చేసేస్తామనమాట. సో, అలా ఇక్కడైతే నేను మంచిగా దీపాలన్నీ రెడీ చేసేసుకున్నా. రెడీ చేసుకొని ఇంకా లోపలైతే దీపం అయితే పెట్టేస్తూ ఉన్నా అనమాట. సో, ఇది ఇలా ఫెస్టివల్ అయితే మంచిగా జరిగింది. మీరెలా చేసుకున్నారు? అయిందా అంతా ఏంటి అనేది కమెంట్ చేసేయండి నాకు. ఓకేనా? సో, అలా అనమాట. ఇంతకీ ఈ వీడియోకైతే మంచిగా లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ నా వీడియోస్ ఇంకా ఇంకా యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. ఇంకా మంచిగా అందరూ చూడ్డానికి స్కోప్ ఉంటుంది. సో, అందుకని చెప్పి మీకైతే రిక్వెస్ట్ చేస్తున్నా లైక్స్ ఇమ్మని చెప్పేసి అని. యాహ్! ఇక్కడ ఫెస్టివల్స్ టైంలో సెలవిచ్చేది మగవాళ్ళకి సెలవిస్తారు. మంచిగా ఆళ్ళు ఫుల్ రిలాక్స్. ఆడవాళ్ళకేమో ఫుల్ ఇంట్లో పనులు, వంట పనులు, ఇంక పూజ పనులు, మళ్ళీ రెడీ అవ్వటం ఇన్నుంటాయి. బట్ వాళ్ళకి అసలు ఏమి రెడీ అవ్వడం కూడా ఉండదనమాట. ఏముందిలే అని చెప్పేసి అనుకుంటారు. అంటే అందరూ అని నేను చెప్పను. బట్ కొంతమంది అని చెప్తా అనమాట. సో, అలా ఉంటదింకా. మా ఇంట్లో అయితే అంతే ఏముందిలే రెడీ అవ్వటానికి మంచిగా స్నానం చేసుకున్నామా బట్టలు అంతవరకే అని చెప్పేసి అని ఈవినింగ్ బయటికెళ్తాం కదా! అప్పుడు వేసుకోవచ్చులే అలా అని చెప్పేసి ఇంకా షార్ట్ దీంతోనే ఉన్నారనమాట. మళ్ళీ మీరనొచ్చు ఏంటి పూజలో కూడా ఇలా అని చెప్పేసి అని. మాకు అంతే. సో, అదే అనమాట. ఇంకా అక్కడైతే కొబ్బరికాయ అది కొట్టేసిన తర్వాత పూజంతా మేమే చేస్తాం. బట్ కొబ్బరికాయ మాత్రం మగవాళ్ళకే ఛాన్స్ ఇస్తామనమాట కొట్టడానికి. సో, మా ఇంట్లో అయితే అలానే ఉంటది. ఆఫ్‌కోర్స్ ఆయనే కొట్టాలి అనేం కాదు గానీ, ఎందుకో నాకు పూజంతా ఎలానో మేము చేస్తున్నాం కదా! అట్‌లీస్ట్ కొబ్బరికాయ అది కొడితే వాళ్ళకి కొంచెం షేరింగ్ అనమాట. పుణ్యం షేర్ చేస్తున్నా అనమాట. సో, అలా అని చెప్పేసి అని ఇంకా మొత్తానికైతే ఇప్పుడు మనం ఎంత వెండి ఏంటి వెండి వినాయకుడో, లేకపోతే బంగారం వినాయకుడో, మట్టి వినాయకుడో ఎన్ని చేసుకున్నా సరే, మనం ఫస్ట్ చేయాల్సిందేంటి అంటే పసుపు గణపతిని. అంటే పసుపుతో వినాయకుడిని. ఇది మనం ఏ పూజ చేసినా సరే, ఏ పూజ చేసినా సరే ఫస్ట్ పసుపు వినాయకుడిని చేసి అక్కడ పెట్టి మనం వినాయక పూజ చేస్తాం కదా! మరి అలాంటిది వినాయక చవితి రోజు ఆయనకు పూజ చేయకుండా ఎలా కదా! సో, అందుకని చెప్పేసి ఇంకా నేను పసుపు గణపతిని కూడా చేసేసుకున్నా. పసుపు గణపతిని చేసుకొని దానికి కొంచెం కుంకుమ, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసేసి అలాగా నేను కిందన పెట్టుకున్నా అనమాట. ఇంకా పైనంతా కూడా అయిపోయింది కదా! సో, కిందన ఇప్పుడు ఎప్పుడు ఏ పని స్టార్ట్ చేయాలన్నా వినాయకుడితోనే స్టార్ట్ చేస్తారు కదా! వినాయకుడి పూజ చేసి స్టార్ట్ చేస్తారు. మీరు అంతేనా? లేకపోతే ఇంకే వేరే ఏవైనా దేవుడితోనే ఇది చేస్తారా? నాకు కమెంట్ చేయండి. ఓకేనా?
సో ఇంకా అలా అయితే మొత్తానికి పసుపు వినాయకుడు కూడా తయారు చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెట్టేసుకొని ఇంకా ఇప్పుడు మనదంతా అయిపోయింది, మొత్తం పూజ అంతా అయింది. అసలైనది ఏంటి అంటే పుస్తకం చదవడం. చాలామంది చెప్తూ ఉన్నారు పుస్తకం అంటే మగవాళ్ళే చదవాలి, మగవాళ్ళే చదివితే మంచిది అని చెప్పేసి అని విన్నాను నేను, చాలామంది దగ్గర విన్నాను అలా. ఎవరు చదివితే ఏంటండి, ఎవరైనా మనం చదువుతున్నటప్పుడు వాళ్ళు చదివినప్పుడు మేము వింటాం, మేము చదివేటప్పుడు వాళ్ళు వింటారు. మనం వింటేనే కదా ఏమైంది ఏంటి అని అర్థమవుతుంది, మనకు తెలుస్తుంది. సో మగవాళ్ళే చదవాలి అని అయితే ఏం లేదండి ఇక్కడ. సో నేనే చదువుతాను ఎప్పుడు కూడా పుస్తకం. సరే పిల్లలతో చదివిద్దామా అంటే వాళ్ళకి అసలు తెలుగు రాదు, ఇంక వాళ్ళు ఏం చదువుతారు. నేనే అంత సాంస్క్రిట్లో ఉంటే కొంచెం కష్టపడ్డాను, మరి వాళ్ళు అసలు చదవలేరు కదా తెలుగులో అనేది, అందుకని నేనే చదువుతున్నా. మా హస్బెండ్ కూడా చదువుతారు కానీ చాలా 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 మిస్టేక్స్ వస్తూ ఉంటాయి, అందుకని చెప్పి ఇంకా నేనే చదివేస్తాను అనమాట. మొత్తానికి వినాయక చవితి అనగానే పుస్తకాలు చిన్నప్పుడు, మా చిన్నప్పుడైతే
శ్రీరస్తు శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ సిద్ధి వినాయక వ్రతకల్పము. శ్రీ ముందుగా బొట్టు పెట్టుకొని దీపారాధన చేసి నమస్కరించుకొని దిగువ విధంగా ప్రార్థించుకోవాలి. ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆయం ముహూర్తస్తు ముహూర్తోస్తు తదేవ లగ్నం సుదీనం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే సుదినం తదేవ తేంగ్రీగం స్మరామి. ఆయం ముహూర్త సుముహూర్తోస్తు. శ్లోకం. లాభస్తేషం జయస్తేషం కుతస్తేషం పరాభవః ఏషామిందీవర శ్యామో జనార్దనః. ఒక ఫోటో తీసేసేద్దాం. తొండము నేకదంతమును తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జెలను మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొచ్చనై ఉండడి పార్వతీతనయ యోయి గణాధిప నీకు మృక్కెదన్. తలచిదనే గణాధిప తలచదనే విఘ్నపతిని దలచిన పనిగా దలచదనే హేరంబుని దలచెద నా విఘ్నములను తొలగుట కొరకున్.
కళ్ళు కనబడట్లేదు ఏటి సరిగ్గా తీస్తున్నాను.
అటుకులు కొబ్బరి పలుకులు చిటిబెల్లము నానబ్రోలు చిరుకు రసంబున్ నిటలాక్షు నగ్రసతునకు బతురగముగా విందు చేసి ప్రార్థింతు మధిన్.
ఇంకా చూసారు కదా! మంచిగా పుస్తకం అయితే చదివేశా అనమాట. ప్రార్థన, తర్వాత కథలు, వినాయకుడి కథలు ఇవన్నీ ఉంటాయి కదా! చందమామను చూసి నిందల పాలవ్వటం ఇవన్నీ అలా మంచిగా కథలు చదివేసి, తర్వాత ఇంకా హారతిచ్చేసి ఇంకా పూజనైతే సమాప్తించేసామనమాట. ఇంకా అలాగా మొత్తానికి పూజ అయితే అంత బాగా జరిగింది. ఎలాంటి ఇది లేకుండా మంచిగా జరిగింది. చాలా చాలా పాజిటివ్ వైబ్ అయితే అనిపించింది నాకు. సో, ఇదే అండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నా. డెఫినెట్‌లీ నచ్చుతుంది. డెఫినెట్‌లీ నచ్చితే like, share and subscribe to ismart Durga. ఓకేనా? సో, మరి మీరు పూజ ఎలా చేసుకున్నారు? ఏంటి అనేది కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా అండి? సో, ఇదే అనమాట. బట్ ఇంత చేసుకున్నా సరే ఎక్కడ మన ఈ ఈవినింగ్ నిమజ్జనం ఉంటుంది కదా! అప్పుడు ఇంకా అసలైన మజా అనమాట. కానీ ఫుల్లు వర్షం పడుతూనే ఉంది. కంటిన్యూస్‌గా పడుతూనే ఉందండి వర్షం. అలాగను బట్ ఈవినింగ్ అయినా అవుతుందా లేదా అని అనుకున్నాము. సరే అని. కానీ కొంచెం సాయంత్రం అయ్యే టైంకి బానే తగ్గిందనమాట. ఇంకా తగ్గే టైంకి మేము ఈవినింగ్ బయటికెళ్ళి అలా మంచిగా వినాయకుడిని నిమజ్జనం అది చేసేసి, అలాగా మళ్ళీ అన్ని బొమ్మల్ని చూద్దామని చెప్పేసి కొన్ని కొన్ని వెళ్ళలేదు. మాక్సిమం అయితే కొన్ని ఏదో 1, 2 చూసాము అంతే. ఇంక తర్వాత చూడలేదు. ఎందుకంటే వర్షం క్లైమేట్ బాలేదు కదా అని చెప్పేసి అని ఇంకా మేము స్టాప్ అయిపోయామన్నమాట. సో, ఇక్కడ మా రోవర్ గాడు కూడా మంచిగా పూజకి అయితే రెడీ అయిపోయాడు.
చూడొచ్చు కదా. ఏటమ్మా ఇది? చిట్టి తల్లిగడి, చిట్టి తల్లిగడి, మనం చేతికి దండం పెట్టుకోవాలి కదా చిట్టి తల్లి. మరి అలాగమ్మా స్వామి, బాగా చదువుకోవాలి, అన్నయ్యలు బాగా చదువుకోవాలి, అమ్మ కూడా బాగా చదువుకోవాలి, నాన్న మంచిగా జాబ్ చేయాలి అని చెప్పు రమ్మా. చూడు స్వామి చూడు, అమ్మ ప్రసాదం ఇచ్చి అమ్మ చాలు, ఇంకా ఎంతకని పూజ చేయాలి నేను.
నీకు ప్రసాదం ఇచ్చానా నీకు? చునుమును కూడా, చునుమును కూడా.
బాగుంది బొట్టు బాగుందమ్మా.
సో, వాడితో కూడా పూజలు అయ్యేటప్పుడు కంపల్సరీ వాడికి బొట్టది పెడితే ఎంత బాగా పెట్టించుకుంటాడో భలే క్యూట్ అనిపిస్తాడనమాట. వాడితో కూడా ప్రేయర్ అది చేయించేసి మంచిగా మేమందరం ఫ్యామిలీ వాళ్ళందరం అయితే కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఏవో అలా మంచిగా. సో, ఇది ఈరోజు వీడియో నచ్చిందా? నచ్చితే definitely like, share and subscribe to ismart Durga. ఓకేనా? ప్లీజ్ వీడియోకి అయితే లైక్స్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకా ఇంకా వ్యూస్లోకి వెళ్తుంది, నాకు హెల్ప్ అవుతుంది. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికీ మీరు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ నుంచి మంచిగా సపోర్ట్ వస్తే నేను ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తానన్నమాట. సో ఇంకా మేమైతే వినాయకుడిని తీసుకొని నిమజ్జనానికి అయితే వెళ్తున్నాం. నేను ఇంకా హాఫ్ సారీ చేంజ్ చేసేసాను, because morning ఎప్పుడో పూజ అయింది, ఈవినింగ్ వరకు అదే దీంతో ఉండాలంటే మన వల్ల కాదు.
అందుకని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకున్నా. వీళ్ళు చూసారా, ముగ్గురు కూడా ఓం డ్రెస్సులు వేసుకున్నారు. అప్పుడు నాకు అనిపించింది, అయ్యో నాకు ఉంటే బాగుండు కదా ఆ టైప్ డ్రెస్ వేసుకుందని, ఈసారి తీసుకోవాలి అందరం బాగుంటుంది అని చెప్పేసి అలా అనుకున్నాను అనమాట. బాగుంది కదా వాళ్ళ ముగ్గురు కూడా. సో అలా అని నేను ఒక్కదాన్నే డిఫరెంట్ అయ్యాను. సో మొత్తం మా ఇంట్లో అందరూ మగ వాళ్ళే, నేను ఒక్కదాన్నే అనమాట. ఒక అమ్మాయి ఉంటే బాగుండు అని అలా అనిపిస్తూ ఉంటుంది పూజల టైంలో వాటిల్లోని. బట్ ఎవరైనా ఒకటే ఈ రోజుల్లోని, వీళ్ళు హెల్ప్ చేస్తారు, వాళ్ళు
ఎవరితో అయినా మనం చేయించుకునేది మనం చెప్పేదాన్ని బట్టే ఉంటుందన్నమాట. సో ఇంకా అలా అని చెప్పి మేము మొత్తానికి అయితే బీచ్కి అయితే వెళ్తున్నాం. క్లైమేట్ చాలా కూల్గా భలే అనిపించింది. సో నేనైతే ఒక సింపుల్ డ్రెస్ అయితే వేసేసుకున్నా. ఇక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాం. బాగుంది కదా, వాళ్ళు ముగ్గురు ఓం డ్రెస్లే వేసుకున్నారు, భలే అనిపించింది నాకు. నేనే మిస్ అయ్యాను అని బాధ కూడా అనిపించింది అనమాట. సో ఇక్కడైతే ఇంకా బీచ్కి వచ్చేసాం. బీచ్లో అసలు వినాయకుడిని అలో చేయట్లేదు, అంటే అనపొద్దు, వేరే దగ్గరికి వెళ్ళి అనపండి, ఇక్కడ చాలా ఫ్లోట్ ఎక్కువ ఉంది అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఒక ప్లేస్ చెప్పారు, అక్కడికి వెళ్ళి అనపండి అని చెప్పి అని. అందులో పత్రి ఇదంతా కూడా అక్కడ తీసేసుకున్నారు, బొమ్మను మాత్రం అనపొద్దు అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి సరే మేము ఏం చేసామంటే అవన్నీ ఇచ్చేసి పత్రివి పాలవెల్లి ఇచ్చేసి అక్కడ ఆ బొమ్మను తీసుకొచ్చేసాం అనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర ఒక పెద్ద బొమ్మను పెట్టారు, వాళ్ళకి ఇచ్చేద్దాంలే కొన్ని రోజులైనా పూజలు అందుకుంటుంది కదా అని చెప్పేసి అని. ఇక్కడ వచ్చేసిన తర్వాత మా వాడికి ఇంకా వచ్చిన తర్వాత బయట పిల్లలు ఊరుకోరు కదా, వీళ్ళకి మురి మిక్సర్ అయితే చేస్తున్నా, వాడి ఇది చేస్తున్నాడు. మీకు ఎవరికైనా పిల్లలు కావాలంటే చెప్పండి, మా వాడిని ఇచ్చేస్తాను నేను. వాడితో అంటున్నాను, అరే ఒక మంచి కారు ఉండి పెద్ద ఇది ఉన్న వాళ్ళకి అడుగుతా, ఎవరైనా అడిగితే నేను ఇచ్చేద్దాం అనుకుంటున్నాను, వెళ్తావా నువ్వు అంటే, నేనెందుకు వెళ్తాను, వాళ్ళకి కారు ఉంది, చాలా చాలా బిల్డింగ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా, అంతకన్నా ఏం కావాలి అంటే, అయితే నువ్వు ఉండవు కదా, మీరు ఉండరు కదా, నువ్వు నాన్న ఉండరు కదా అన్నాడు అనమాట. భలే హ్యాపీ అనిపించింది నాకు. సో డబ్బులు ప్రయారిటీ కాదండి, వాల్యూస్ అనేవి చాలా ఇంపార్టెంట్. అది పిల్లలకి మనం చిన్నప్పటి నుంచే నేర్పించాలి, నాకు అదే అనిపించింది. సో ఇది వీడియో నచ్చితే.